ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూసిన నిమిషమే నీ Sai పాదచరణాలు పట్టుకో, బంగారం లాంటి శుభవార్త ఇప్పుడే వింటావు అని చెప్పి ఈ గురువారం నాడు Baba ఒక మంచి శుభవార్తని మన కోసం ఈ సందేశం ద్వారా తెలియజేస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా Baba మీద నమ్మకంతో మనస్ఫూర్తిగా శ్రద్ధ భక్తితో చూసిన క్షణమే Baba పాదచరణాలు పట్టుకుందాం. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆ చరణాలు ఒక్కసారి పట్టుకుంటే మన కష్టమంతా పోయినట్టు, మన మనస్సుకి ఎంత ఆహ్లాదాన్ని ఇస్తుందో ఒక్కసారి Baba పాదాలను పట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఆ స్పర్శ తగలగానే మీకున్న సమస్యలన్నీ దూరమైనట్టు అనిపిస్తుంది. మరి ఈరోజు Baba అందిస్తున్న గొప్ప సందేశానికి అర్థమేంటో తెలుసుకోవాలంటే ఈ చిన్న కథని విని తెలుసుకుందాం. అనగనగా శ్రీరంగపట్టణం అనే గ్రామంలో రవి అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, అలాగే అనాథ కూడా. ఊర్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ అవసరమైన వారికి సహాయపడుతూ జీవనం సాగించేవాడు. ఒకరోజు రవి దారిలో వెళుతూ ఉండగా ఒక తాత దొంగ దొంగ పట్టుకోండి అంటూ ఒక దొంగని వెంబడిస్తూ వస్తాడు. అది చూసిన రవి ఇలా అనుకుంటాడు, పారిపోయిన దొంగను చూస్తుంటే స్వామీజీ వేషంలో ఉన్నాడు, అతన్ని దొంగ అంటున్నాడు ఏంటి అని అనుకుంటాడు. అదేంటయ్యా, నేను దొంగ అని అరుస్తూ ఉన్నా కూడా ఆ దొంగ నీ ముందే పారిపోతుంటే పట్టుకోలేకపోయావేంటి? అతన్ని చూస్తుంటే స్వామీజీలా ఉన్నాడు, అతను దొంగేంటి అని సందేహం కలిగింది, అంతే తప్ప ఆ దొంగని పట్టుకోలేక కాదు అని ఆ తాతతో అంటాడు రవి. అయ్యో, మా అమ్మాయి పెళ్లి కోసం అప్పు చేసి తీసుకున్న డబ్బయ్యా అది, ఆ దొంగ వెధవ ఎత్తుకుపోతున్నాడు. అవునా, మీరు ఇక్కడే ఉండండి, నేను వాడిని పట్టుకుంటా. రవి ఆ దొంగ వెళ్ళిన వైపు వెళతాడు. అక్కడ ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ ఋషి దగ్గరకు వెళ్ళి, ఏరా దొంగ వెధవ, నువ్వు డబ్బు దొంగలించి పారిపోతున్నదే కాకుండా అనుమానం రాకుండా ఇక్కడ కూర్చుని తపస్సు చేస్తున్నట్టు నాటకం ఆడుతున్నావా? నీకు దేహశుద్ధి చేస్తే గాని మాట వినువు అని ఆ ఋషికి రెండు దెబ్బలు వేస్తాడు రవి. ఏదో పెద్ద స్వామీజీ అయినట్టు ఈ గడ్డం ఒకటి అని ఆ గడ్డాన్ని గట్టిగా లాగుతాడు రవి. అప్పుడు, ఓరి మూర్ఖుడా, తపస్సు చేసుకుంటున్న నాకు తపోభంగం కలిగించడమే కాకుండా నన్ను దొంగ అంటావా? నువ్వు 2 రోజులకొక దొంగతనం చేస్తూ ఉండుగాక, ఇదే నా శాపం అని శాపం పెడతాడు ఆ ఋషి. అప్పుడు ఋషివర్య, నన్ను క్షమించండి, నేను పొరపాటు పడ్డాను. ఒక దొంగ మీ వంటి దుస్తులే ధరించి ఇటుగా పారిపోవడంతో వాడే ఇలా దొంగ తపస్సు చేస్తున్నాడు అని మిమ్మల్ని అనుమానించాను. ఇది నేను కావాలని చేసిన తప్పు కాదు. దయచేసి మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి. అవును స్వామి, ఈ కుర్రవాడు చెప్పేది నిజమే. నా కూతురి వివాహం కోసం డబ్బు తీసుకొస్తూ ఉండగా ఆ దొంగ నా దగ్గర దోచుకొని పారిపోతూ ఉంటే నేను ఈ కుర్రవాడిని సాయం అడిగగా ఆ విధంగా ఆ దొంగని వెంబడించి వచ్చి మిమ్మల్ని ఆ దొంగే అనుకొని పొరపాటు పడి ఉంటాడు. దయచేసి ఈ కుర్రవాడిని క్షమించండి స్వామి. అప్పుడు ఆ ఋషి ఇలా అంటాడు, ఒకసారి ఇచ్చిన శాపాన్ని తిరిగి తీసుకోవడం కుదరదు, కానీ శాప విమోచనానికి అవకాశం ఉంది. నువ్వు దొంగ అని తెలిసి కూడా ఎవరైనా నిన్ను ఒక అమ్మాయి ఇష్టపడి వివాహం చేసుకుంటే నీ శాప విమోచనం అవుతుంది. అలాగే స్వామి, కానీ నాకు ఇతరులను ఇబ్బంది పెట్టడం ఎటువంటి ఇష్టము ఉండదు. అలాంటిది వాళ్ళ దగ్గర దొంగతనం ఎలా చేస్తాను స్వామి? అప్పుడు ఆ ఋషి ఇలా అంటాడు, తప్పదు. ఎవరి దగ్గరైతే డబ్బు ఎక్కువగా ఉండి ఎంత డబ్బు దోచుకున్నా ఇబ్బంది పడని వారు ఉంటారు కదా, వారి దగ్గర దొంగతనం చేసి రెండవ రోజు అది అవసరంలో ఉన్నవారికి దానం చెయ్యి. త్వరలోనే శాప విమోచనం జరుగుతుంది. ఒకవేళ 2 రోజుల్లో నువ్వు ఒక్క దొంగతనం కూడా చేయకపోతే నువ్వు మరణిస్తావు, ఇది గుర్తుపెట్టుకో. ఆ విధంగా ఆ ఋషి అక్కడి నుండి చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ తాత రవితో ఇలా అంటాడు, అయ్యో, నా వల్ల నీకు ఈ శాపం కలిగిందయ్యా, నన్ను క్షమించు బాబు. నిన్ను ఆ దొంగని పట్టుకోమని పంపవలసింది కాదు. మీరేం చేస్తారు చెప్పు తాత, అంతా విధిరాత. సరే, ఇక నేను బయలుదేరుతాను. అప్పుడు రవి వెళుతూ వెళుతూ మనసులో ఇలా అనుకుంటాడు, నేనెప్పుడూ దొంగతనం చేసిందే లేదు, పైగా ఈ ఊర్లోనే ఉంటూ దొంగతనం చేశానని ఎవరికైనా తెలిస్తే నాకు ఇప్పటి వరకు ఉన్న మంచి పేరు కూడా పోతుంది. నా ఊరికి కొంత దూరంలో ఉన్న ఊర్లల్లో దొంగతనాలు చేస్తూ ఉంటాను. దేవుడా, నేను ఇటువంటి పని చేయలేను, నాకు త్వరగా శాప విమోచనం అయ్యేటట్టు చేయండి స్వామి. అలా ఉండగా రవి ఉండే ఊరుకు కొంత దూరంలో ఉండే కళ్యాణపురం అనే గ్రామంలో లక్ష్మి అనే ఒక యువతి ఉండేది. ఆమె తన స్నేహితురాలితో కలిసి మాట్లాడుకుంటూ ఇలా వస్తుంది. ఏంటి సత్య, నీకు వివాహం కుదిరింది కదా, పెళ్ళెప్పుడు? వచ్చే నెల 20వ తారీఖు అని ముహూర్తం పెట్టారే, అన్నట్టు మర్చిపోయా. మీ నాన్నగారు పంతులతో మాట్లాడుతుంటే నేను చూశాను. అంటే నీకు కూడా ఏదైనా మంచి సంబంధం చూడమని పంతులని అడుగుతున్నారేమో. ఏమోనే, నాకేం తెలుస్తుంది. మా నాన్నగారు ఏమని మాట్లాడారు? త్వరగా నాకు వివాహం చేస్తే నా బాధ్యత తీరుతుంది అని అని ఉంటారు. అది మాత్రం 1కి 10 సార్లు అంటూ ఉంటారు. నేను చెప్పలేదే, ఆ పంతులు గారే నాకు మంచి సంబంధం చూసి వివాహం జరిగేలా చేశారు అంటే నీకు కూడా త్వరలోనే వివాహం కాబోతుందన్నమాట. ఇద్దరికీ వివాహం ఒకేసారి అవుతే బాగుంటుంది కదా. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఆ రోజు సాయంత్రం లక్ష్మి తండ్రి రామరాజు వ్యాపారంలో ఉన్న చికాకులతో చాలా కోపంగా ఇంటికి చేరుకుంటాడు. ఆ కోపంతోనే ఇలా అంటూ కూర్చుంటాడు. అబ్బబ్బా, సరుకులు తీసుకెళ్లిన వాడు అప్పు తీర్చమంటే తీర్చడు, అడిగితే కోపాలు వస్తాయి. నా సొమ్ము నాకే ఇవ్వండిరా అన్నా కూడా కోపమే. ఇలా అయితే వ్యాపారం చేసినట్టే. ఇదేం వ్యాపారం రా బాబు అంటూ అప్పు పెట్టిన వాళ్ళందరినీ గొనుక్కుంటూ కూర్చుంటాడు. నాన్నగారు, ఉదయం నా స్నేహితురాలు సత్య ఏమన్నదంటే నాకు వివాహ సంబంధం చూస్తున్నారని సత్య చెబుతోంది, నిజమేనా? ఇదొక అమాయకురాలు, ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తుంది. అవునమ్మా, చూశాను. హా, వారితోనే వివాహం చెయ్యాలని నిశ్చయించుకున్నాను. అయితే ఇప్పుడేంటి? అవునా, మరి వారి పేరేమిటి నాన్న? వల్లకాట్లో రామయ్య. ఉదయం నుండి ఇప్పుడే నేను ఈ వ్యాపారంలో చికాకుగా ఉంటే మధ్యలో దీని గోలొకటి. సరే, త్వరగా భోజనం పెట్టు, తిని కాసేపు విశ్రాంతి తీసుకోవాలి. అంటే అతని పేరు వల్లకాట్లో రామయ్య అన్నమాట. అయితే అతని పేరు రామయ్య, ఇంటి పేరు వల్లకాట్ల అయి ఉంటుంది అని మనసులో అనుకుంటుంది లక్ష్మి. ఈ విషయం రేపు నీళ్లకు వెళ్ళేటప్పుడు సత్యకు చెప్పాలి. అలా లక్ష్మి తన కాబోయే భర్త పేరు వల్లకాట్లో రామయ్య అనుకుంటుంది. అలా ఉండగా ఋషి శాపం ప్రకారం ఆ రోజు రాత్రి రవి దొంగతనానికి బయలుదేరి వెళ్తాడు. హా, ఈ ఇల్లు చూస్తుంటే బాగా డబ్బున్న వారి ఇల్లులా ఉంది. ఇక్కడ ఈ రాత్రికి దొంగతనం చేస్తాను. ఈయనే అనుకుంటా ఈ ఇంటి యజమాని. చక్కగా నిద్రపోతున్నాడు. ఇతని చేతికి ఒక వెండి కడియం కూడా ఉంది. దానిని దొంగలిస్తాను. చిన్నదే కాబట్టి అతనికి కూడా పెద్దగా నష్టముండదు. అవును, ఇంట్లో ఏదో శబ్దం వినిపిస్తోంది. ఎవరు ఇటువైపు వస్తున్నట్లున్నారు. వెళ్ళి దాక్కోవాలి. అలా రవి ఒక మూలన దాక్కుని చూస్తూ ఉండగా అక్కడికి మరొక దొంగ వస్తాడు. వీడెవడు? ఇతని వాలకం చూస్తుంటే నిజంగా దొంగలా ఉన్నాడే. చూద్దాం ఏం చేస్తాడో. ఇతనే అనుకుంటా ఈ ఇంటి యజమాని. నిద్రలో ఉన్నాడు. ఒక పోటు పొడిచామంటే చచ్చిపోతాడు అని ఆ దొంగ మనసులో అనుకుంటాడు. అయితే వీడు దొంగే, కానీ దోచుకునే ముందు యజమానిని చంపడం ఎందుకు? అమ్మో, కత్తి బయటికి తీశాడు. ఇప్పుడు అతన్ని చంపుతాడేమో. ఏ ఆగరా అని రవి అడ్డుపడి ఆ దొంగని పట్టుకొని కట్లు వేస్తాడు. దొంగ వెధవ, మనిషిని చంపాలి అనుకుంటావా? నిన్ను మాత్రం వదిలేదే లేదురా. ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆ యజమాని లేస్తాడు. ఎవరు మీరు ఇద్దరు? ఇంతకీ ఈ వ్యక్తి ఎవరు? ఇక్కడే ఎందుకు కట్టేశారు? అప్పుడు రవి జరిగిందంతా చెబుతాడు. దుర్మార్గుడా, నన్నే చంపాలి అనుకుంటావా? నీకు చెరసాల వాసం తప్పదు. ఆ విధంగా రాజభటులు వచ్చి బంధించిన దొంగను తీసుకెళ్తారు. అయితే నువ్వు కూడా దొంగతనానికే వచ్చావన్నమాట. మరి ఆ దొంగతో చేతులు కలిపి నన్ను చంపి ఇక్కడున్నవన్నీ దోచుకుపోవచ్చు కదా. నన్ను చంపకుండా అడ్డుకున్నావంటే నువ్వు మంచివాడివిలానే ఉన్నావు. నీకు ఇదే మొదటి దొంగతనమా? ఇతనికి ఎలా తెలిసింది ఇదే నా మొదటి దొంగతనమని? ఇతని ప్రాణాలు కాపాడాను అని అంటున్నట్టున్నాడు.
హా అవును, ఇదే నా మొదటి దొంగతనం. మీ చేతికున్న కడియం దొంగతనం చేసి వెళ్ళిపోవాలి అనుకున్నాను. అంతలోపు ఆ దొంగ వచ్చాడు. ఇదిగోండి మీ దగ్గర దొంగలించిన వెండి కడియం, నాకు అవసరం లేదులే, అది నీ దగ్గరే ఉంచుకో. ఇంత మంచి వాడివి ఇలా దొంగతనాలు ఎందుకు చేస్తున్నావు? అది ఒక పెద్ద కథలేండి, నేను 2 రోజులకొకసారి దొంగతనం చేయవలసిందే. సరేనండి, ఇక నేను ఉంటాను. అలా రవి తన ఊరికి దూరంగా ఉన్న గ్రామాల్లో దొంగతనాలు చేస్తూ వాటి నుండి వచ్చే డబ్బును పేదలకు దానం చేస్తూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రవి లక్ష్మి ఉన్న గ్రామానికి చేరుకుంటాడు. ఇది రెండవ రోజు. ఇంతవరకు దొంగతనమే చేయలేదు. అయినా ఇంత పట్టపగలు దొంగతనం ఎలా చేయగలను దేవుడా అని మనసులో అనుకుంటూ వెళతాడు రవి. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. బాగా దాహంగా ఉంది. అక్కడ ఒక ఇల్లు కనబడుతుంది. ఆ ఇంట్లో కాస్త మంచినీళ్ళు అడుగుతాను అని చెప్పి ఆ ఇంటి దగ్గరికి వెళతాడు రవి. అమ్మా, ఇంట్లో ఎవరైనా ఉన్నారా? కాస్త మంచినీళ్ళు ఇస్తారా? చాలా దాహంగా ఉంది అని అంటాడు. అప్పుడు ఇంట్లో నుండి లక్ష్మి ఇలా అనుకుంటూ వస్తుంది. ఎవరో వచ్చినట్టున్నారు. ఎవరు? ఎవరు నువ్వు? ఏం కావాలి? దాహం అని అడిగితే ఎవరు నువ్వు అని నన్ను అడుగుతావేంటి? అయినా నా పేరు ఈమెకు ఎందుకు? హా, నా పేరు వల్లకాట్ల రామయ్య. ఏంటి వల్లకాట్లో రామయ్య? అయితే నాన్నగారు చెప్పిన వ్యక్తి ఇతనే అన్నమాట. ఇతనేనా నాకు కాబోయే భర్త? అయ్యో, బయటే నుంచొని మాట్లాడుతున్నానే, లోపలికి పిలవనే లేదు. అయ్యో రండి రండి, లోపలికి రండి, మంచినీళ్ళు ఇస్తాను కానీ ముందు లోపలికి రండి. నాన్నగారు ఊర్లో లేరు, సాయంత్రానికి వస్తారు. మంచినీళ్ళు అడిగితే నాన్నగారు ఊర్లో లేరంటుందేంటి? సరే పోయేదేముంది, మంచినీళ్ళ కోసం లోపలికి వెళ్ళక తప్పదు. అబ్బో, చాలా పెద్దగానే ఉందే ఇల్లు, చాలా బాగుంది, కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని లక్ష్మి లోపలికి వెళుతుంది. సమయానికి ఇప్పుడే గారెలు కూడా వేశాను. మంచినీళ్లతో పాటు కాసిన్ని గారెలు కూడా ఇస్తాను. ఇదిగోండి మంచినీళ్లతో పాటు ఈ గారెలు కూడా తినండి. ఎప్పుడు బయలుదేరి వచ్చారో ఏంటో, ముందు కాసిన్ని గారెలు తినండి, కొద్ది సమయంలో భోజనం కూడా వడ్డిస్తాను. ఏంటి ఈ అమ్మాయి మంచినీళ్ళు అడిగితే గారెలు పెట్టిందే కాకుండా భోజనం కూడా పెడతానంటుంది. ఏదైతే ఏమీలే, బాగా ఆకలిగా కూడా ఉంది. గారెలతో పాటు భోజనం కూడా చేసి బయలుదేరుతాను. భోజనం తయారవుతుంది. ఏదైనా పని మీద ఈ ఊరు వచ్చారా లేక? అప్పుడు రవి మనసులో ఇలా అనుకుంటాడు, ఈ అమ్మాయి నన్ను వాళ్ళ బంధువు అనుకుంటున్నట్టుంది. ఆకలి తీరే వరకు మనం కూడా అలాగే మసులుకుంటే పోయేదేముంది. హా అవునండి, ఇక్కడ ఒక వివాహ వేడుక ఉంటే వచ్చాము. అంటే మీతో పాటు ఇంకెవరు వచ్చారు? మీ అమ్మగారు కూడా వచ్చారా? అవును, నేను మా అమ్మ వచ్చాము. ఆమె మరొక చుట్టాల ఇంటికి వెళితే నేను ఇటు వచ్చాను. చాలా మంచిది, మీరు రావడం నాకు చాలా సంతోషాన్నిచ్చింది. అవును, భోజనం సిద్ధమైందండి, కాసేపు ఆగండి, భోజనం వడ్డిస్తాను, తిన్న తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెడుతుంది లక్ష్మి. అప్పుడు రవి మనసులో ఇలా అనుకుంటాడు, వీరు బాగా డబ్బు గలవారనుకుంటా. ఈరోజు ఎలాగైనా సరే దొంగతనం చేయాలి. ఇక్కడే దోచుకుంటే సరిపోతుంది కదా. భోజనం పెట్టాను, వచ్చి భోజనం చేయండి అని లక్ష్మి పిలుస్తుంది. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మీరేమీ అనుకోనంటే చెబుతాను అని రవి చెప్పబోతాడు. పర్వాలేదు చెప్పండి, మనం ఎప్పుడూ కలిసి ఉండవలసిన వాళ్ళం కదా. అదేంటంటే నేను మా అమ్మ వేడుకకు వచ్చాం కదా, వచ్చేదారిలో డబ్బు పోగొట్టుకున్నాం. మా చేతిలో ఇప్పుడు చిల్లి గవ్వ కూడా లేదు. అందుకే నేను, అయ్యో డబ్బు పోగొట్టుకున్నారా? ఈ మధ్య దొంగ వెధవలు ఎక్కువైపోయారు. మరి ఇప్పుడు ఎలా అండి? అదే మీ దగ్గర కొంత డబ్బు తీసుకెళ్దామని వచ్చాను. పెళ్లి కూతురు మాకు చాలా దగ్గర బంధువు. ఆమెకు ఒక కాసుల బేరు కొనవలసి ఉంది. మీరేమైనా డబ్బు సర్దితే మీకు త్వరలోనే తిరిగి ఇచ్చేస్తా. అయ్యో మీరంతలా అడగాల? నాన్నగారు నా వివాహానికి కొంత డబ్బు దాచిపెట్టి ఉంచారు. ఆ డబ్బు మీరు తీసుకెళ్ళండి. ఆ తర్వాత మీరు తెచ్చి ఇద్దురు గాని. మీకు చాలా కృతజ్ఞతలండి. మీరేమనుకుంటారో అని చాలా భయపడ్డాను. మీరు చాలా మంచివారు. మీకు సహాయం చేయడం నా అదృష్టం. ఇప్పుడే డబ్బు తీసుకొచ్చి ఇస్తాను. అలా లక్ష్మి డబ్బులు తీసుకొచ్చి రవి చేతిలో పెడుతుంది. రవి ఆ డబ్బులు తీసుకుని అక్కడి నుండి బయలుదేరుతాడు. కొంత సమయానికి లక్ష్మి తండ్రి రామరాజు ఇంటికి వస్తాడు. ఈ వ్యాపారి వల్ల నాకు చాలా విసుగు వస్తుంది. డబ్బు సంపాదిస్తున్నానన్న మాటే గాని వ్యాపారంలో మనశ్శాంతి అన్నదే లేకుండా పోతుంది. ఈ వ్యాపారాన్నంతా ఎవరికైనా అప్పజెబుదామంటే నాకు వారసుడు కూడా లేడు. ఇక అమ్మాయికి వివాహం చేసి వచ్చే అల్లుడికి బాధ్యతలన్నీ అప్పజెప్పి చక్కగా ఇంట్లో కూర్చుని విశ్రాంతి తీసుకోవాలని అంటాడు. అప్పుడు అమ్మా లక్ష్మి అని పిలుస్తాడు. ఇక్కడే ఉన్నాను నాన్నగారు, మీరు మాట్లాడేదంతా వింటూనే ఉన్నాను. మీరు అల్లుడు గురించి తలుచుకుంటున్నారా? మీకు కాబోయే అల్లుడు ఉదయం మన ఇంటికి వచ్చి వెళ్ళారు. మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు. కాబోయే అల్లుడా మన ఇంటికి వచ్చి వెళ్ళాడా? పైగా నన్ను అడిగానని చెప్పాడా? ఏమైనా పగటి కలలు కన్నావా ఏంటి? నేనెందుకు పగటి కలలు కంటానాన్నా? నిజంగానే వచ్చి వెళ్ళారు. మధ్యాహ్నం భోజనం కూడా చేశారు. ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నది? అసలు నాకు కాబోయే అల్లుడు ఎవరు? మన ఇంటికి వచ్చిందెవరు? అదేంటి నాన్నగారు, ఆయన పేరు మర్చిపోయారా? నా నోటితోనే చెప్పించాలి అనుకుంటున్నారా? అదే వల్లకాట్లో రామయ్య. వాడెవడు? నాకు అలాంటి వాడెవడో తెలియదే. మొన్న నేను అడిగినప్పుడు నాకు ఒక సంబంధం చూశాను అని ఆ అబ్బాయి పేరు వల్లకాట్ల రామయ్య అని మీరే చెప్పారు కదా. అయ్యో, నేను ఏదో విసుగులో అలా అన్నాను. లక్ష్మి, అసలు వల్లకాట్లో రామయ్య అనేవారు నాకెవరూ తెలియదు. నీకు ఎటువంటి సంబంధమూ నేను చూడలేదు. దారిన పోయేవాడెవడో వచ్చి శుభ్రంగా భోజనం చేసి వెళ్ళాడు. అవునా? అయితే మీకు ఆ వల్లకాట్ల రామయ్య తెలియదా?
మరి నాతో అలా చెప్పారు? నేను నిజమే అనుకుని వచ్చిన వారికి సకల మర్యాదలు చేశాను. అంతా మీ వల్లే జరిగింది. నేను వ్యాపారంలో చికాకులు ఉన్నప్పుడు అడిగినట్టున్నావు, అందుకే ఏదో ఒక పేరులే అని చెప్పేసి ఉంటాను. వచ్చినవాడు కూడా అదే పేరు చెప్పి వస్తాడని నాకేమైనా తెలుసా? పోనీలేమా, భోజనం చేసి వెళ్ళాడు కదా, ఎవరికైనా భోజనం పెడితే మంచిదే కదా. ఇంకెప్పుడు ఇంట్లోకి ఎవరిని రానివ్వకు. అదే వచ్చినవాడు దొంగ అయితే ఇంకేమైనా ఉందా? భోజనం చేయడమే కాదు నాన్నగారు, ఇంకా డబ్బు కూడా అడిగి తీసుకెళ్లాడు. ఎంత పని చేశావమ్మా? ఇంతకీ ఎంత డబ్బు ఇచ్చి పంపావు? కాసుల బేరు కొనాలి అన్నాడు నాన్న. చాలా డబ్బు ఖర్చవుతుంది కదా అని నా వివాహం కోసం దాచిపెట్టిన డబ్బు మొత్తం ఇచ్చి పంపాను. అమ్మో అమ్మో, ఎంత కష్టపడి రూపాయికి రూపాయి కూడబెట్టిన సొమ్మే అది, వాడికిచ్చి పంపేశావా? నువ్వు చాలా అమాయకురాల్లా ఉన్నావు. నిన్ను ఎవడు పెళ్లి చేసుకుంటాడో గాని. ఉండు తల్లి, ఇప్పుడే వెళ్ళి రాజభటుల వద్ద ఫిర్యాదు చేసి వస్తాను. అప్పుడు లక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, ఎంత మోసం చేశావురా, నేను నమ్మి డబ్బు ఇచ్చి పంపించాను, సకల మర్యాదలు చేశాను, నా దగ్గర డబ్బు దొంగతనం చేయడమే కాకుండా మా నాన్న ముందు నన్ను తెలివి తక్కువ దాన్ని చేశావా? ఉండు, నీ పని చెబుతాను అంటూ నువ్వు ఎటువైపు వెళ్ళావో నేను చూశాను, ఇప్పుడే నీ కోసం వస్తానాగు అని చెప్పి లక్ష్మి రవిని ఎలాగైనా పట్టుకుందామని రవి వెళ్ళిన వైపే బయలుదేరి వెళుతుంది. హమ్మయ్య, ఈరోజు దొంగతనమైతే చేశాను. ఆ పిచ్చి పిల్ల భోజనం పెట్టి మరీ డబ్బు ఇచ్చి పంపింది. ఇంతకీ నన్ను ఎవరు అనుకుంటుందో ఏంటో. అదే సమయంలో రవికి మొదట్లో తన కూతురి వివాహం కోసం దాచుకున్న డబ్బు పోగొట్టుకున్న తాత ఎదురు పడతాడు. తాతగారు ఆగండి. బాబూ నువ్వా? ఎలా ఉన్నావు బాబూ? నీకు వివాహం అయిందా? అలాగే శాప విమోచనం కూడా అయ్యిందా? నాకింకా శాప విమోచనం అవ్వలేదు తాత. అది సరే గాని ఇంతకీ మీ అమ్మాయి వివాహం అయ్యిందా లేదా? బాబూ, అప్పుడు అవ్వవలసిన వివాహం డబ్బు లేకపోవడంతో వాయిదా పడింది. ఇక వారం రోజుల్లో వివాహం. ఇక చేసేదేమీ లేక ఈ ఊర్లో వడ్డీ వ్యాపారి ఉన్న చెంగయ్య గారి ఇంటికి వెళుతున్నాను. ఎందుకు, డబ్బు కోసమా? అవును బాబు, డబ్బు కోసమే వెళుతున్నాను. వివాహం చేయాలి అంటే డబ్బుతో కూడుకున్న పని కదా. మీరు డబ్బు కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. నేను ఇస్తున్నాను, తీసుకోండి. మీ అమ్మాయి వివాహం చక్కగా జరిపించండి. వెళ్ళండి. చాలా సంతోషం బాబు. సాధ్యమైనంత త్వరగా నీ డబ్బు నీకు తిరిగి ఇచ్చేస్తాను. నువ్వు ఏ ఊర్లో ఉంటావో కాస్త వివరాలు ఇస్తే బాగుంటుంది బాబు. ఇది నాకు మీరు తిరిగి ఇచ్చే అవసరం లేదు తాత, ఎందుకంటే ఇది దొంగతనం చేసి సంపాదించిన డబ్బు, నా సొంత డబ్బైతే కాదు. భయపడకండి. బాగా డబ్బున్న ఆసామి ఇంట్లోనే దొంగతనం చేశాను. అతనికి ఆ డబ్బు పెద్ద లెక్కేం కాదులే. కృతజ్ఞతలయ్యా, మీ మేలు మరవలేను. నీకు కూడా తొందరగా వివాహం జరగాలని, శాప విమోచనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాయనా. ఇక నేను వెళ్ళి వస్తాను. ఇదంతా లక్ష్మి ఒక చెట్టు చాటున ఉండి గమనిస్తుంది. వృద్ధుడు అక్కడి నుండి వెళ్ళిన తర్వాత, హే దొంగ, ఆగు, ఎక్కడికి వెళుతున్నావు? మీరు వచ్చారా?
నేను ఇప్పుడే మా అమ్మ దగ్గరికి వెళుతున్నాను. ఏంటి చెప్పండి, నువ్వు ఎవరో నాకు మొత్తం తెలిసిపోయింది. నా దగ్గర దొంగలించిన డబ్బు ఆ వృద్ధుడి కుమార్తె వివాహానికి ఇచ్చినది మొత్తం నేను చూశాను. ఇదంతా చూసిన తర్వాత నువ్వు మంచివాడివే అనిపిస్తుంది. కానీ ఎందుకో దొంగతనంగా డబ్బు తీసుకెళ్లావు చెప్పు. ఆ వృద్ధుడు ఏదో శాప విమోచనం అంటున్నాడు, అదేంటి? ఇంతకీ నీ పేరేంటి? నా పేరు రవి అని జరిగిన విషయమంతా వివరిస్తాడు లక్ష్మితో. ఆ విధంగా ఆ ఋషి నాకు శాపాన్నిచ్చాడు. నేను గనక 2 రోజులకొకసారి దొంగతనం చేయకపోతే నేను ప్రాణాలతో ఉండను. అందుకే ఇలా చేయవలసి వచ్చింది. మా నాన్నగారు తెలుసో తెలియకో ఏదో ఒక పేరు చెప్పారు. ఆ పేరుతోనే నువ్వు మా ఇంట్లోకి వచ్చావు. నీకు అభ్యంతరం లేకపోతే నిన్ను నేను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను చాలా పేదవాడిని. నన్ను వివాహం చేసుకోవడానికి మీ నాన్నగారు అంగీకరిస్తారో లేదో. మా నాన్నగారు నేను అడిగింది ఎప్పుడూ కాదనరు. ఇప్పుడు నిన్ను కావాలని అడుగుతున్నాను. అలా రవి గురించి తెలిసిన లక్ష్మి వివాహం చేసుకోవడం వల్ల ఋషి శాపం విమోచనమవుతుంది. రవి తన మామగారి వ్యాపారం మొత్తం చూసుకుంటూ ఆ దంపతులిద్దరూ చాలా చక్కగా సంతోషంగా జీవనాన్ని కొనసాగిస్తారు. చూసారా, దీన్ని బట్టి Baba ఈ రోజు మనకు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటి అంటే, మంచితనం అనేది ఎప్పుడైనా సరే 10 కాలాల పాటు మనల్ని కాపాడుతూ వస్తుంది. అదే దొంగతనాలు చేస్తూ బ్రతికితే జీవితం దొంగల పాలవుతుంది. అలాగే జీవితం సర్వనాశనం అవుతుంది. ఎప్పుడు జీవితాన్ని చక్కని బాటలో సరిదిద్దుకోవాలి అన్నదే Sai సిద్ధాంతం. మరి ఈరోజు Baba గారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.